ఆత్మకూరులో ఆర్చి వద్ద ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద శుక్రవారం ఆయన వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఆకురాతి రాజేష్, ఈపూరి ఆదం, కుంచాల కృష్ణకిషోర్, పులివర్తి రాంబాబు, మందా విజయబాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మనిషికి జంతువులకు ఉన్న తేడా జ్ఞానం. ఆ జ్ఞానానికి వనరు చదువు. ఆ చదువు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో అందరికీ ఆ చదువు కావాలని చెప్పి ఆయన పొందుపరిచే ముందు కాలంలో ఈ చదువు అందరికీ అవసరమని గుర్తించిన మొట్టమొదటి మహనీయుడు, మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. అంటరానితనాన్ని, కుల వ్యవస్థని నిర్మూలించాలని అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి. అలాగే మహిళలకు కూడా మగాళ్ళతో పాటు సమానంగా చదువుకోవాలి, అందరూ ఒకేలాగా జీవించాలని చెప్పి పాటుపడిన మహనీయుడు మన జ్యోతిరావు పూలే గారు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఆయన సంఘ సేవ చేయటం అంటూ పదకొండు సంవత్సరాలకే పెళ్లి చేసుకొని భార్యకి చదువు చెప్పించి ఆ చదువు ద్వారా మహిళలకి చదువు చెప్పించాలనే ఒక గొప్ప ఆలోచనలో అతనికి అప్పటి నుంచే ఉన్నది. ఈ సమాజాన్ని మార్పు కోసం అతను చేసిన ఎనలేని సేవలు అసలు వర్ణాతీతం కాదు. ఆ రోజున అంటరానితనం ఉంటే ఆ భార్య అనే ఆమెని ఒక సంచిలో బట్టలు పెట్టుకొని వెళ్తూ ఉంటే ఆమె మీద పేడ నీళ్ళు పోస్తూ ఉండేవాళ్ళు అనమాట. అలాంటి కష్టాలని ఓర్చుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే మా గురువు అని చెప్పాడు పూలే గారిని. అలాంటి మహానుభావులు ఉన్న ఉన్నదాన్ని ఈ రోజున మనం వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు నడవాలని యువతని, యువత పెడదారి పడుతుంది, అట్లా పడకుండా ఎదుటి వాళ్ళకి కూడా మనం సహాయం చేసే మార్గంలో నడవాలని